Kolanupaka చరిత్రను మోసిన కులమఠాల నగరి. తెలంగాణ చరిత్రలో కొలనుపాకకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఒకప్పుడు గొప్ప రాజధాని నగరంగా, వివిధ మతాలకు ఆధ్యాత్మిక కేంద్రంగా వెలుగొందిన ఈ క్షేత్రం, ముఖ్యంగా వీరశైవ మత వ్యాప్తికి కీలక కేంద్రంగా నిలిచింది. ఇక్కడ వెలసిన ఏకంగా 22 కులమఠాలు, కులాల కోసం ఏర్పాటు చేసిన మఠాలు కొలనుపాక సామాజిక, మత చరిత్రను నేటికీ సజీవంగా ఉంచుతున్నాయి. రేవణ సిద్ధేశ్వరుని జన్మస్థలం కొలనుపాక మొదటగా స్వయంభూ సోమేశ్వరుడు కొలువైన దివ్యక్షేత్రం. వీరశైవ సంప్రదాయంలో అత్యంత ముఖ్యులుగా భావించే వీరశైవ పంచాచార్యులలో మొదటివారైన రేవణ సిద్ధేశ్వరుడు, రేణుకాచార్య, ఇక్కడి లింగం నుంచే ఉద్భవించినట్టు పవిత్ర గ్రంథాలు చెబుతున్నాయి. ఆయన బోధించిన శక్తివిశిష్టాద్వైతం సిద్ధాంతమే వీరశైవానికి మూలమైంది. రేణుకాచార్యుడు గొప్ప మత సంస్కర్త. అప్పటి సమాజంలో కుల, వర్గ భేదాలు లేకుండా అన్ని కులాల వారికి శివదీక్షకు అవకాశం కల్పించారు. ఈ సంస్కరణ ఫలితంగానే వీరశైవం సామాన్య ప్రజల్లోకి విస్తృతంగా వ్యాపించింది. ఈ వ్యాప్తిలో భాగంగానే ప్రతి కులానికి ఒక శైవమఠాన్ని స్థాపించారనేది చారిత్రక నమ్మకం. కులమఠాలు కేవలం పూజా స్థలాలు కావు. కొలనుపాకలో మొత్తం 22 కులమఠాలు ఉండేవని చరిత్రకారులు చెబుతున్నారు. ఇంత పెద్ద సంఖ్యలో మఠాలు ఒకేచోట ఉండటం అరుదైన విషయానికి. ఈ మఠాలు కేవలం పూజలు, దీక్షలు అందించే స్థలాలు మాత్రమే కాదు, ఆనాటి సమాజంలో ఇవి అనేక ముఖ్యమైన పాత్రలు పోషించాయి. ఆధ్యాత్మిక, విద్యా కేంద్రాలు, కుల గురువులు తమ కులస్తులకు వీరశైవ తత్వాన్ని బోధించడం, మోక్షమార్గాన్ని చూపించడం ప్రధాన బాధ్యత. ఈ మఠాలలో ఉచిత విద్యాబోధన కూడా జరిగేది. న్యాయస్థానాలు తమ కులంలో తలెత్తే అంతర్గత సమస్యలను, తగాదాలను పరిష్కరించడానికి ఈ మఠాలు ఒకరకమైన న్యాయస్థానాలుగా పనిచేశాయి. సామాజిక, ఆర్థిక కేంద్రాలు, మఠాలు బ్యాంకులుగా కూడా పనిచేస్తూ, ఆయా కులస్తుల ఆర్థిక సమస్యలను తీర్చడంలో సహాయపడేవి. ఈ విధంగా, కొలనుపాకలోని మఠాలు ఒకప్పుడు కులాల మధ్య సమన్వయాన్ని, సామాజిక సమగ్రతను కాపాడటంలో కీలక పాత్ర పోషించాయి. ఘర్షణల ఆనవాళ్లు, చరిత్ర మలుపులు. కొలనుపాక కేవలం శైవానికే కాదు, శ్వేతాంబర జైనాలకు కూడా ప్రధాన కేంద్రంగా ఉండేది. ఈ చరిత్రకారుల పరిశోధన ప్రకారం, కొలనుపాకలో కాలాముఖుల శైవ శాఖ బలంగా ఉండేది. ఆ కాలంలో జైనులపై దాడులు, వారి బసదులను కూల్చివేయడం లేదా శైవాలయాలుగా మార్చడం జరిగింది. దీనికి నిదర్శనంగా ఇప్పటికీ ప్రతి కులమఠంలో జైనశిల్పాల ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. ఈ ఆనవాళ్లు ఆనాటి మత ఘర్షణలకు, చివరికి శైవ విజృంభణకు సాక్ష్యాలుగా నిలుస్తాయి. తరువాత, ముస్లింల పాలనలో ఈ మఠాలు కష్టాలను ఎదుర్కొన్నాయి. సుల్తానులు మఠాల ఆస్తులపై, దానాలపై పన్నులు విధించడంతో ఆదాయాలు తగ్గి, మఠాల నిర్వహణ కష్టమైంది.
ధూపదీప నైవేద్యాలు, విద్యాబోధన నిలిచిపోయే పరిస్థితి వచ్చింది. అయితే గురువులు అభ్యర్థించగా అప్పటి గోల్కొండ నవాబులు సానుకూలంగా స్పందించి మత ప్రచారానికి అనుకూలంగా ఫర్మానాలు జారీ చేసినట్టు తెలుస్తున్నది. నేటి Kolanupaka. Kolanupaka చరిత్రకారుడు విరువంటి గోపాలకృష్ణ చెప్పినట్లుగా ఈ కులమఠాల ఆనవాళ్లు నేటికీ కొలనుపాక సామాజిక జీవితాన్ని మనకు కథలుగా చెబుతున్నాయి. ఈ మఠాలు అనేక రాజవంశాల పాలనను, మతాల ఘర్షణను, వీరశైవ సంస్కరణలను చూశాయి. యాదగిరిగుట్ట, భువనగిరి జిల్లాలో ఉన్న కొలనుపాక నేడు స్వయంభూ సోమేశ్వరాలయం, అద్భుతమైన జైన మందిరంతో పాటు ఈ కులమఠాల శిథిలాలతో ఒక విశిష్ట ఆధ్యాత్మిక కేంద్రంగా నిలుస్తోంది. చరిత్రను తెలుసుకోవాలనుకునే ప్రతి ఒక్కరూ తప్పక సందర్శించాల్సిన పవిత్ర, చారిత్రక క్షేత్రం ఇది. మన పూర్వ వైభవాన్ని, మత సామరస్య చరిత్రను అర్థం చేసుకోవడానికి కొలనుపాకను, ముఖ్యంగా ఈ కులమఠాల ప్రాధాన్యతను మనం గుర్తించాలి.